లలిత సహస్రనామాలు 63, 64. సుప్త ప్రాజ్ఞాత్మిక తుర్య సర్వావస్థ అవివర్ణిత సృష్టికర్త్రి బ్రహ్మరూప గోప్రీ గోవిందర రూపిణి. సుప్త ఆనందకరమైన గాఢ నిద్రను ప్రసాదించే సుప్త అని అర్థము. ప్రాజ్ఞాత్మిక నిద్రలో కూడా సాక్షిభూతురాలైనది. తుర్య జాగ్రత్త స్వప్న సుషుప్తి అవస్థలను దాటిన తర్వాత ఉండే ఒక యోగ నిద్ర వంటి స్థితి తురీయ అవస్థ. ఇది ఆనందకరమైన యోగ స్థితి ఆమె రూపమే. సర్వావస్థ సవివర్జిత పైన చెప్పిన నాలుగు స్థితులకు అతీతమైన ఐదవ స్థితిలోని శ్రీమాత. సృష్టికర్త్రి సృష్టిని చేయు శ్రీమాత. బ్రహ్మరూప బ్రహ్మరూపంలో ఉన్నది. గోప్త్రి రక్షించేది పాలించే శ్రీ మహారాజ్ఞి. గోవింద రూపిణి విష్ణు స్వరూపిణి. సంవారిణి రుద్రరూప తిరోధనకరీశ్వరి సదాశివానుగ్రహద పంచకృత్య పరాయణ. సంవారిణి సంహరించేది. రుద్రరూప లయకారకుడైన రుద్రుని రూపము కలది. తిరోధనకారి కల్పాంతములో జగత్తు నశింపచేసి బీజమును మాత్రము తనలో ఇముడ్చుకునే తల్లి. ఈశ్వరి ఈశ్వర రూపంలో తిరోధానము చేయించున్నది. సదాశివ నిత్యము సత్వగుణముతో విరాజిల్లే తల్లి. అనుగ్రహద అనుగ్రహించున్నది. పంచకృత పరాయణ పైన చెప్పిన సృష్టి స్థితి లయ తిరోధాన అనుగ్రహ అనే ఐదు కృత్యములు జరిపించున్నది.